యూట్యూబ్ చూస్తున్న వారికి, ఫేస్బుక్ లైవ్ చూస్తున్న వారికి రాత్రి కాలంలో నిండు మనసుతో నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మిమ్మల్ని అందరినీ దేవుని మాట కొరకు హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఇంకా కలిసి మన వాక్యాన్ని ధ్యానం చేసుకుందామా? ఈ పూట మన వాక్య ధ్యానాంశం కొరకు కీర్తనలు ఐదవ అధ్యాయము పదకొండవ వచనం చదువుదాం.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు.
చాలు. రాత్రి గమనించండి ప్రియ సహోదరుడ సహోదరి, ప్రియ తల్లి తండ్రి, దేవుని ఎవరైతే ఆశ్రయిస్తారో వారికి సంతోషాన్ని కలగచేసే మన దేవుడు. ఈనాడు మానవ జీవితంలో మనిషి హృదయములో సరిగ్గా దేవునికి ఆశ్రయం ఇవ్వలేక, ఆశ్రయము దేవునికి ఇవ్వలేక మానవుడు సంతోషాన్ని కోల్పోతున్నాడు. ఎందుకు మానవుడు హృదయంలో ఆశ్రయం ఇవ్వలేకపోతున్నాడు? కారణాలు తెలుసా? ఒకటే కారణం అండి. తెలిసిన పాపం ఏదైతే నీ మనసులో ఉంటుందో దేవునికి ఆశ్రయతలము నీవు ఇవ్వలేవు. మళ్ళా చెబుతున్నాను, నీ హృదయము దేవుని సన్నిధిని ఆశ్రయించే రీతిగా ఉండాలి అన్నా, నీకు సంతోషము కలగాలి అన్నా, ఏదైతే ఇంకా నీ మనసులో నిన్ను పాపానికి ప్రేరేపించే విషయం కావచ్చు, తెలిసి చేస్తున్న పాపము కావచ్చు, లేదా ఏ రీతిగా నీ మనసులో వచ్చే ఆలోచన కూడా కావచ్చు. ఒకసారి రాత్రి పరిశీలన చెయ్యి, ఏ విధంగా నీ మనసును దేవుని మాటకు దూరం చేస్తుంది, ఏ విధంగా నీ మనసులో దేవునికి ఆశ్రయం ఇవ్వకుండా ఏ విషయంలో నీ మనసు దేవుని మాటను దూరం చేసుకుంటుందో ఈ రాత్రి వాక్యాన్ని జాగ్రత్తగా దేవుని బిడ్డ. హల్లెలూయా. చాలామంది ఆత్మీయ జీవితంలో దేవుడు కోరుకున్న హృదయములో సంపూర్ణంగా స్థలం ఇవ్వలేక, దేవుడు ఆశించిన విధ దేవుడు ఆశించిన హృదయములో దేవునికి సంపూర్ణంగా స్థలం ఇవ్వలేక దేవుడు మానవ ఆశ్రయాన్ని కోల్పోతున్నాడు. హృదయములో సంపూర్ణంగా దేవునికి ఆశ్రయం ఇస్తే సంతోషంగా ఉండగలుగుతావు కదా. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాట నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలుసా? ఈ మాట ప్రజలకు అవసరమని. హల్లెలూయా. ఒకసారి రాత్రి గమనించి దేవుని బిడ్డ, నీ ఆత్మీయ జీవితంలో నిజంగా నీ హృదయంలో దేవుని ఆశ్రయించావా?
దానికి మరో కారణం ఏంటంటే నీకు శిరస్థమైన మనసు దేవునితో లేదు. హల్లెలూయా. శిరస్థమైన మనసు నీకు దేవునితో ఉండగలిగితే హృదయంలో దేవునికే మా మొదటి స్థలం ఇస్తావనే మాట సత్యం. ఆ తర్వాత నీ హృదయంలో కలవరాలు, భయాలు, ఆందోళన, చికాకులు అన్నీ దూరమైపోతాయి. అప్పుడు ప్రభునందును సంతోషిస్తావనే మాట సత్యం. హల్లెలూయా. ఈనాడు హృదయములో దేవునికి సంపూర్ణ స్థల, దేవుని ఆశ్రయించిన స్థానాన్ని హృదయములో దేవుడు కోరుకున్న హృదయములోనికి సంపూర్ణ హృదయాన్ని దేవుని లోనికి నువ్వు ఆహ్వానించలేక, దేవుడు కోరుకున్న హృదయం అనే స్థానాన్ని దేవునికి ఇవ్వలేక మనసు ఎక్కడెక్కడో పెడుతున్నావు, మనసు ఎక్కడెక్కడో ఉంచుతున్నావు. దేవుడు ఆశ్రయించిన హృదయాన్ని దేవుని కొరకు వాడేవారు అందరున్నారు, కొందరే కదా భూమి మీద. రాత్రి గమనించండి, దేవుడు ఆశ్రయించిన హృదయంలో సంపూర్ణంగా నువ్వు స్థలం ఇవ్వగలిగితే మరొక దాని మీదకి నీ మనసు వెళ్ళదు, మరొక దాన్ని నీ మనసు ఆశ్రయించదు. నువ్వు దేవుడు ఆశించిన స్థానాన్ని నీ మనసు ప్రాణాత్మ దేహాలు కోరుకుంటే అనే మాట సత్యం. అప్పుడు నీ హృదయములో సంతోషమే కలుగుతుంది. మరొక